నమస్తే, welcome to Bharat Spice channel. నేను ఇవాళ మీకోసం మంచి వీడియో అయితే తీసుకొచ్చేసానండి. మీకు చూస్తేనే వీడియో మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, అది kajjikayalu tayari విధానాన్ని నేర్పించబోతున్నాను అనమాట. మీ అందరికీ తెలిసే ఉంటుంది, బోలెడు వెరైటీస్ అనేది మనం kajjikayalu తయారు చేయొచ్చు. కానీ ఇది ట్రై చేశారా లేదా, ట్రై చేయకపోతే మాత్రం ఒకసారి ఈ విధంగా చూడండి. ఇక నేను గోధుమ పిండి తీసుకుంటున్నానండి. ఎందుకంటే అసలు మా మైదా పిండి తీసుకుంటే బాగుంటుంది. నా దగ్గర ఉందనుకొని చూసేసరికి లేదనమాట. నేను కంప్లీట్గా ప్రిపేర్ అయిపోయాను అనమాట తయారు చేయాలనేసి. సో గోధుమ పిండి తీసుకోవాల్సి వచ్చిందనమాట. లేదంటే మైదా పిండి తీసుకుంటేనే బాగుంటుంది. సరే, హెల్త్ వైజ్ అయితే గోధుమ పిండి అయితే చాలా మంచిదనమాట. ఇక నేను కాస్తంత ఆయిల్ అనేది వేసుకొని కొంచెం సాల్ట్ అనేది వేసుకొని చక్కగా నీళ్ళు అనేది కొంచెం కొంచెంగా పోసుకుంటూ ముద్దలాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. కనీసం ఒక 15 to 20 minutes పక్కన కలిపేసి పెట్టుకున్నారంటే బాగుంటుందండి. ఇదైతే మైదా పిండి ఉంటేనే బాగుంటుందండి. చెప్పాను కదా, నా దగ్గర ఏంటంటే ఉందని చూసుకునేసరికి ఉందా లేదో ఉందనుకుంటూ ఉన్నాను అనమాట. కానీ చూస్తే లేదనమాట మైదా పిండి. అందులో గబుక్కున గోధుమ పిండి ఎలాగో ఉంది, అందుకని దాంతోనే నేను చేసాను. ఇక్కడ మెయిన్ ముఖ్యమైన పదార్థం వచ్చేసి తేగలు. 2 అంటే 2 తేగలు తీసుకున్నానండి. ఈ సీజన్లో బీభత్సంగా దొరికేస్తాయి మనకైతే. ఈ తొక్కు తీసేసి పీచు ఎక్కువ ఉంటుంది కదా, ఆ పీచు అంతా తీసేసుకొని ముక్కలు ముక్కలుగా చేసుకొని పక్కన పెట్టేసుకుంది. లోపల ఉండే చందమామ అయితే చక్కగా తినేసేయండి మీరు ఇప్పుడే. నా ఫేవరెట్ అనమాట చందమామ. ఇలా ముక్కలుగా తీసేసుకొని పీచు అయితే మనం ఎంత తీసినా వస్తూనే ఉంటుంది. చూడండి, ఆ విధంగా ఉడకబెట్టుకుని తేగలండి అవైతే. మీరు కాల్చుకునే అయినా బాగానే ఉంటుంది, ఇలా ఉడకబెట్టుకునే అయినా సరే తీసుకోండి తేగలు అనేవి. 2 తేగలు తీసుకొని పక్కన పెట్టేసేసుకున్నాను అనమాట. 2 అలా తీసుకొని నేను మిక్సీకి వేసుకుంటున్నాను అనమాట. డైరెక్ట్గా పెద్ద పెద్ద వేసేసారంటే నలగవు, అందుకని మిక్సీకి వేసుకుంటున్నానండి ముక్కలుగా చేసుకొని. కావాలంటే రోట్లో అయినా మీరు కొంచెం అలా దంచుకోవచ్చు, మెత్తగా కావాలి అంటే. నేనైతే మిక్సీలో వేసుకున్నాను అనమాట. ఈ సీజన్లో చాలా అంటే చాలా మంచిదండి తేగలు తినడం అనేది. ఇక్కడ వచ్చేసి నేను స్టవ్ వెలిగించేసి బాండ్లు పెట్టేసేసుకొని ఆ మిక్సీ వేసుకున్నాను కదా, తేగలు అనేది ఆ మిశ్రమం ఫస్ట్ వేసుకున్నాను. బెల్లం వచ్చేసి అరకప్పు కన్నా ఎక్కువ, 3/4 కప్ కన్నా తక్కువ అన్నట్టుగా కొంచెం మధ్యలోకి తీసుకున్నాను అనమాట. అంటే మీ ఇష్టం అండి, తీపి మీకు సరిపడా తీసుకొని వేసుకోవచ్చు అనమాట. దాంట్లో ఇబ్బంది ఏమీ లేదు. కేవలం బెల్లం కరిగించుకోవడానికి మాత్రమే కాస్తంత నీళ్ళు అనేది తీసుకుంటున్నాను అనమాట. ఎక్కువ వేయొద్దండి, బెల్లం కరగడానికి కొంచెం 2-3 స్పూన్లు వాటర్ అంతే తీసుకొని అలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. స్టవ్ ఆన్ చేసేసుకొని బెల్లం కరిగితే సరిపోతుంది. పాకం ఏది మనకి మేము అవసరం లేదనమాట. దీనికోసం అయితే చక్కగా మెల్ట్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు మీరు స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలన్నమాట. మరి గట్టిగా ఉంటుంది కాబట్టి తేగలు మనం మిక్సీకి వేసుకున్నాం అనమాట. ఆ విధంగా పౌడర్ లాగా చేసుకున్నాను. ఇలా ఇక్కడ వచ్చేసి ఒక 2-3 యాలకులు దంచుకొని కచ్చాపచ్చగా అది కూడా వేసేసుకుంటున్నానండి. ఇందులోనే కలిపేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఎండు కొబ్బరి పొడి కూడా నేను దాదాపుగా అరకప్పు తీసుకున్నానండి. అరకప్పు తీసుకొని వేసేసుకున్నాను. ఎండు కొబ్బరి అయితే బాగుంటుంది. పచ్చి కొబ్బరి అయితే మీకు పేస్ట్ లాగా ఉంటుంది, స్మెల్ వచ్చేస్తుంది వెంటనే. కాబట్టి ఎండు కొబ్బరి వాడండి, బాగుంటుంది.
ఇలా తీపి అనేది మీరు చూసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా బెల్లం కరిగిపోయిన తర్వాత నేనైతే స్టవ్ అనేది ఆపేస్తున్నాను అనమాట. ఎందుకంటే కొంచెం చల్లారితేనే కదా మనకు స్టఫింగ్ పెట్టుకోవడానికి మధ్యలో బాగుంటుంది కదా కజ్జికాయల కోసము, అందుకని చల్లారనిద్దాము. నేనైతే స్టవ్ అనేది ఆపేసానండి. ఇది పూర్తిగా చల్లారిపోయేంత వరకు చేస్తున్నాను అనమాట. గోరువెచ్చగా అయితే నాకు మనం చేసుకోవడానికి స్టఫింగ్ పెట్టుకోవడానికి బాగుంటుంది. ఇక్కడ గోధుమ పిండి మనం ఆల్రెడీ కలిపేసి పెట్టుకున్నాం కదా, నేను ఇక్కడ బూరి ప్రెస్సర్ వాడుతున్నాను అనమాట. ప్లాస్టిక్ షీట్ తీసుకొని దానికి ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని కొంచెం చిన్న పిండి ముద్ద అనేది తీసుకుంటున్నాను. కొంచెం జలుబు చేసిందండి నాకు కొంచెం, అందుకే వాయిస్ బాగాలేదు, ఏమనుకోకండి. ఇలా నొక్కుంటానన్నమాట. ఇలా ప్రెస్ చేసిన తర్వాత నాకు ఏదైనా లావుగా ఉంటే కొంచెం కొంచెం పలచగా అద్దుకోండి. జాగ్రత్తగా తీసుకున్న తర్వాత కొంచెం తేగల మిశ్రమం ఉంది కదా, తేగలు అలాగే బెల్లం అలాగే ఎండు కొబ్బరి పొడి చాలా హెల్త్కి అయితే చాలా చాలా అంటే చాలా మంచిదండి. కొంచెం తీసుకొని పెద్దగా లావుగా కాకుండా కొంచెం సన్నగా ఇలా పొడవుగా చేసుకోండి. మీకు కజ్జికాయలు అంటే ఇలా అడ్జస్ట్ చేసుకోవడానికి బాగుంటుంది అనమాట. ఎత్తుగా ఉంటే ఇలా పైకి వచ్చినట్టుగా ఉంటుంది అనమాట. ఇలా అంచులు నొక్కేసుకోవాలి ఊడిపోకుండా. అలాగే డైరెక్ట్గా మీరు ఫ్రై చేసుకోవచ్చు. అంచులు ఇలా చేతులతో నొక్కేస్తే సరిపోతుంది. ఇంకా నేనేంటంటే ఫోర్క్తో కూడా ఇలా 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 డిజైన్ లాగా పెట్టుకున్నానండి. అవసరం లేదు అది కూడా, అసలు చేతితో ఇలా నొక్కొని వేసుకున్నా సరిపోతుందన్నమాట. అలా ఊరికే చూపిస్తున్నాను. డిజైన్ బాగుంటే మీరు ట్రై చేయండి, లేదంటే చేతులతో అలా ప్రెస్ చేసేసి మీరు ఫ్రై చేసుకోవచ్చు. అంచులు అనేది ఊడిపోకుండా ఉంటే సరిపోతుందన్నమాట. తేగలుగానే అవసరం లేదు వద్దు అనుకుంటే మాత్రం మీరు వేయించుకున్నటువంటి పల్లీలు పొడి చేసుకుని వేసుకున్నారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా నేను అన్నీ కూడా కజ్జికాయలు అనేది ప్రిపేర్ చేసేసుకున్నాను అనమాట. ఇక్కడ డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టేసుకున్నానండి నేను. కొంచెం పిండి అనేది మైదా, గోధుమ పిండి అయినా సరే మైదా పిండి అయినా సరే కాసేపు పక్కన పెట్టుకుంటే కొంచెం బాగుంటుందండి. లేదంటే గట్టిగా ఉంటుందన్నమాట పైన తినడానికి మీకు. అది కొంచెం పక్కన పావు గంట నుంచి 20 నిమిషాల పాటు పక్కన ఉంచుకుంటేనే బాగుంటుందండి పిండి కలుపుకున్న తర్వాత. ఇలా నూనె కాలిపోయిన తర్వాత నాకు మంచిగా కాగిపోయిన తర్వాత నేను కజ్జికాయలు అనేది అన్నీ కూడా చిన్నగా సైడ్స్కి వదులుకున్నాను అనమాట. రెండు వైపులా చక్కగా కాల్చుకున్నానండి. మంచి కలర్ వచ్చే వరకు కాల్చేసుకున్నాను అనమాట. తేగలైతే ఈ సీజన్లో మనకి ఈ సంక్రాంతికి చాలా అంటే చాలా విరివిగా లభిస్తాయి కదా, బయట మార్కెట్లో కూడా మనకు అమ్ముతూనే ఉన్నారు. ఇక్కడ ఏంటంటే నాకు తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకున్నాను అనమాట, తీసుకొచ్చుకున్నాను. మీరు వీడియో చూసే ఉంటారు కదా, తేగల వీడియో కూడా నేను పెట్టాను చూడండి. సరదాగా మాట్లాడుకుంటూ ఒక వీడియో పోస్ట్ చేశాను.
ఈ విధంగా నేనైతే kajjikayalu అనేది ప్రిపేర్ చేసేసుకున్నాను అనమాట. రుచికి మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. పీచు మరీ ఎక్కువగా తగులుతుందేమో అనుకున్నాను, కానీ అలా ఫ్రై అయ్యేసరికి మీకేంటంటే అంత పీచు అనేది ఏం నోటికి ఏమి తగలదనమాట. నోటికి అలా వెళ్ళిపోతుంది. చాలా అంటే చాలా బాగున్నాయండి తేగలైతే మాత్రము. ఈ kajjikayalu ఈ విధంగా తయారు చేసుకొని నేను చేసిన తర్వాత నాకైతే చాలా సాటిస్ఫాక్షన్గా అనిపించింది అనమాట. మా ఇంట్లో వాళ్ళకి కూడా చాలా అంటే చాలా నచ్చి చాలా వెరైటీగా ఉంది, భలే ఉంది ఇది, ఇది ఏంటి తినంగానే ఫస్ట్ షాక్ అయ్యారు. తేగలతోటి kajjikayalu అనేసి స్టఫింగ్ పెట్టి ఎలా ఉంటుందో పీచు ఉంటుందేమో అని భయపడ్డారు, కానీ అస్సలు తగలేదనమాట. అసలు అంటే అలా వెళ్ళిపోయిందనమాట నోట్లోకి, తింటూ ఉంటే చక్కగా కరిగిపోయిందనమాట. చాలా అంటే చాలా బాగుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా తేగలు అనేవి. మీరైతే ఒకసారి చూడండి, ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.